హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఫ్రెండ్స్, మేము మీకోసం కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేయబోతున్నాము. ఆ ఛానల్లో ఏమేమి ఉంటాయో మా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మా సార్ మాటల్లో ఇందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. లక్కీ డ్రా, ఒక లక్కీ డ్రాని కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు చిన్న ఒక ఐరన్ బాక్స్ నుంచి కార్ దాకా, బైక్ నుంచి ఇంకా కారు, నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్, ఏసీ ఇలాంటివన్నీ వస్తా ఉంటాయి. మన ఛానల్ చూసి మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మనకి. మీరు కామెంట్స్ లో మాత్రం మీ పేరు, మీ ఊరు, ఊరు పేరు, మీ పేరు మాత్రం కామెంట్స్ లో పెట్టండి, రాయండి. మీకు లక్కీ డ్రాలో అయితే మీ పెట్టేటప్పుడు మీ పేరు ఎవరికైతే వస్తుందో వాళ్ళు కొరియర్ పంపిస్తాం.
మీరు చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, మీ పేరు, మీ ఊరు మా కామెంట్స్ లో రాయండి. మేము ఆ పేరు, ఊరు చీటీల్లో రాసేసి ఒక లక్కీ డ్రా తీస్తాము. 5 రోజులకు ఒకసారి ఒక లక్కీ డ్రా తీస్తాము ఫ్రెండ్స్. ఎవరి పేరైతే ఉంటుందో మళ్ళీ మేము వాళ్ళ కోసం మళ్ళీ వీడియో చేస్తాము. తర్వాత ఆ వీడియో చేసిన తర్వాత మీరు ఫోన్ నెంబర్ కన్నా మనకు పర్సనల్ గా మీరు పెడితే మీకు వచ్చిన లక్కీ డ్రిప్ మీకోసం మేము పంపిస్తాము.
5 డేస్.
5 డేస్ లో కొరియర్ లో మీకైతే మీకు చేరుతుంది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ పక్కా ఉంటది. కావాలంటే మీరు మీ పేరు, మీరు చేయాల్సింది మీ పేరు, మీ అడ్రస్, అంతే ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. మీ అందరూ మాకు ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడు కావాలి. మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీ ఫుల్ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ అన్ని మేము చేస్తాము లక్కీ డ్రిప్ ద్వారా. మీకు చాలా ఇంట్రెస్ట్ గా ఉంటది. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇదైతే ఏ డూప్ లేదు, ఇది జెన్యున్. ఇది మీ కళ్ళ ఎదురుగానే మనం ప్రతి ఒక్కటి వీడియో తీస్తానే ఉంటాం. తీసి ఎవరి పేరు వస్తుందో వాళ్ళకి అలాగే లక్కీ డ్రా తరపున మీకు అడ్రస్ పంపిస్తే వాళ్ళకి వచ్చి కొరియర్ తరపున మీకు ఇంటికి చేరుతా ఉంటది. దీంట్లో ఎలాంటి డూప్ లేదు, ఎలాంటి ఇది లేదు, రియల్, Perfect genuine.
Perfect genuine. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేయండి, మీ ఊరు పేరు రాయండి, మంచి మంచి గిఫ్ట్ అయితే పట్టేయండి. బాయ్.